నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ప్రపంచ యాత్రికుడిగా పేరుగాంచినటువంటి అన్వేష్. ఇప్పుడు నా అన్వేషణ పేరుతో పెద్ద ఎత్తున ప్రపంచాలు తిరిగారు, మరోవైపు టూరిజంకి సంబంధించినటువంటి ట్రావెల్ వ్లాగ్స్ చేశారు. ఇదంతా బాగానే ఉంది. అప్పటిదాకా ఆయన ఎన్ని భారతదేశం గురించో లేకుంటే ఇతరత్ర కించపరుస్తా వ్యాఖ్యలు చేసినా కూడా పెద్దగా కేసులు నమోదు చేసినా ఇంత సీరియస్ చర్చ జరగల. కానీ ఎప్పుడైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూడా ఈయన టార్గెట్ చేస్తూ వరుసగా వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారో, మరోవైపు అనేక సమకాలీనటువంటి పరిస్థితులు, రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళ మీద, సీఎం రేవంత్ రెడ్డి మీద, లేదంటే కనుక ఇతరత్రా కొన్ని అంశాల మీద ఆయన వరుసగా గలమెత్తి మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు యూట్యూబర్గా ఉన్నటువంటి అన్వేష్ ఎప్పుడు దొరుకుతారా అని అందరూ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే తాజాగా పెద్ద ఎత్తున డీజీపీ జితేందర్ మీద చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన మీ ప్రూఫ్లు లేకుండా చేసినటువంటి వ్యవహారంలోనే ఆయన మీద కేసు కూడా రిజిస్టర్ చేశారు తెలంగాణ పోలీసులు. ఇట్లాంటి సందర్భాల్లో అరెస్టు అప్పుడా ఇప్పుడా అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది. గత కొద్ది కాలంగా యూట్యూబర్గా ఉన్నటువంటి అన్వేష్ ఏం చేస్తున్నాడో మన అందరికీ కూడా తెలిసిందే. సో ఆయన పేరు ఎంతలా మారుమోగుతుందో కూడా మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి వారిపైన ఒక రకంగా చెప్పాలంటే పోరాటం పేరుతో దండయాత్ర చేస్తున్నాడు నా అన్వేష్. సో ఎవరైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారో వారి గుట్టు రట్టు చేస్తూ ఉన్నాడు. సో అదేదో కొంచెం ఉంటే దానికి మసాలా దట్టించి బిర్యానీ వండి ప్రజల ముందు పెడుతున్నాడు, కోట్ల కోట్ల స్కామ్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. సో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి వీడియోలను సోషల్ మీడియాలో రిలీజ్ చేసి వారిని అడ్డంగా బుక్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఇదంతా స్వార్థం కోసం, మరోవైపు ఆయన వ్యూస్ కోసమో లేకుంటే ఇంకో రకంగానో డబ్బు కోసమో చేస్తున్నాడు అని ఆయన గిట్టనటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం కూడా. సో ఇప్పుడు ఒక్కటిగా మొదలైనటువంటి అన్వేష్ ఆన్లైన్ బెట్టింగ్ కొంత నిర్మూలన యుద్ధంగా ఇవాళ పోలీసులకు కూడా కొంత ఆయన బలం తోడైందని చెప్పుకోవాలి. దీంతో ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ ఇప్పుడు పెద్ద ఎత్తున ఇన్ఫ్లుయెన్సర్ని, సినీ స్టార్ల బండారం బట్టబయలు చేసినటువంటి నేపథ్యం మనం చూసాం. సో ఇప్పుడు ఎంతో మందిపై పోలీసులు కూడా కేసులు నమోదు చేశారు. హర్షసాయి కానీ, బన్నీ సన్నీ యాదవ్ కానీ, అట్లాగే పరేషాన్ బాయ్స్, ఇమ్రాన్, విఆర్ రాజా, క్రాంతి వ్లాగర్, రీతు చౌదరి, విష్ణుప్రియ సహా ఇట్లా చాలామంది పేర్లు మనం తెర మీద తీసుకోవచ్చు. పెద్ద ఎత్తున ఇప్పుడు తాజాగా కేవలం బెట్టింగ్ ఒకటే కాదు, క్లినిక్ మోసాల పైన కూడా, అంటే హెచ్కే క్లినిక్ అని ఏదైతే తాజాగా ట్రెండ్ అవుతుందో ఆ ట్రెండింగ్ టాపిక్ మీద కూడా నా అన్వేష్ మాట్లాడుతూ కూడా వాళ్ళను కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ఎవరైతే బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్లో ఎవరైతే ఇవన్నీ కూడా ప్రమోట్ చేశారో ఆ ప్రమోటర్సే ఇప్పుడు వాళ్ళే అదే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు ఆ క్లినిక్స్ కూడా ప్రమోట్ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళ మీద కూడా ఒక రకంగా యుద్ధమే చేస్తున్నాడు. గతంలో కూడా వీరిపైన ఈయన చేసినటువంటి వీడియోల ఆధారితంగా కేసులు నమోదు చేశారు. మరోవైపు మియాపూర్ పోలీస్ స్టేషన్లో దాదాపుగా ఇరవై ఐదు మంది పైన అప్పట్లో పెద్ద ఎత్తున కేసు నమోదు అవటం కూడా సంచలనంగా మారింది. సో ఇప్పుడు గతంలో ఇదే బెట్టింగ్ సంబంధించి సినీ ప్రముఖులు రానా కానీ, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, మంచు లక్ష్మి, సురేఖవాణి కూతురుగా ఉన్నటువంటి సుప్రీత, శ్యామల ఇట్లాంటి వాళ్ళందరి పైన కూడా కేసులు పెట్టారు. ఇట్లా అన్వేష్ ఎవరిని వదిలినటువంటి దాఖలాలు లేవు. సో ప్రతి ఒక్కరిని వేటాడి వాళ్ళ వెనకాల ఏముంది అనే అంశంలో బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వీడియోస్ని బయటపెట్టి వాళ్ళందరినీ కూడా ఇరికించినటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఇదే క్రమంలో అన్వేష్పై హైదరాబాద్లో కూడా అంటే మెట్రో, హైదరాబాద్ మెట్రో ఉందో ఆ మెట్రోకి సంబంధించినటువంటి బెట్టింగ్ ప్రమోషన్స్ చేస్తుందని D G P, metro M D N N V S రెడ్డితో పాటుగా చాలామంది బ్యూరోక్రాట్స్ పైన కూడా అన్వేష్ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేయటం, ఆ వ్యాఖ్యలు వందల కోట్లతోటి స్కామ్ లాగా ముడిపెట్టి వాళ్ళు కొట్టేశారని తప్పుడు ప్రచారం చేశారని ఇప్పుడు సైబరాబాద్ పోలీసులు, తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా అన్వేష్ పైన ఇవాళ కేసులు నమోదు చేశారు. అది కూడా కొంత సంచలనంగా మారింది. అయితే ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ అందరూ కూడా కోపంతో ఉన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది నా అన్వేష్ పైన. అంటే అన్వేష్ ఎప్పుడెప్పుడు దొరుకుతాడా అని మాత్రం చాలామంది యూట్యూబర్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నట్టుగా జోరుగా ప్రచారం నడిచింది. అయితే ఈ క్రమంలోనే అన్వేష్ ఒకటి పాత వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతోంది. అంటే మార్చారని చెప్పాలి. ఆ వీడియోలో అన్వేష్ ఏదో విషయాన్ని ప్రమోట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. అదే ఏకంగా దాదాపుగా నాలుగైదేళ్ల క్రితం నాటి వీడియో. అప్పట్లో ఆయన పెద్ద సెలబ్రిటీ కూడా కాదు. దీంతో ఇప్పుడు ఆ వీడియోను వైరల్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. అన్వేష్ బెట్టింగ్ యాప్ను కొంత ప్రమోట్ చేస్తున్నటువంటి వీడియోగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఆ వీడియోను షేర్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది చాలా వరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆయన వీడియో, పాత వీడియోను షేర్ చేస్తున్నారు. అయితే ఆ వీడియోలో అన్వేష్ ఏం మాట్లాడుతారంటే, అందరూ సరదాగా చెప్తారు అనుకుంటున్నారా, అది నొక్కండి ఇది నొక్కండి అని దానికి కమిషన్ వస్తుంది, అయితే దానివల్ల మీకేం నష్టం ఉండదు, మేము ప్రమోట్ చేస్తుంటాం, దానికి మాకు కొంచెం మనీ ఇస్తారు, మీకేం నష్టం ఉండదు అని చెప్తున్నటువంటి వీడియో. నేను వాటికి సంబంధించినటువంటి అన్ని విషయాలు చెప్తాను, ఇక నుంచి నేను ప్రమోషన్ వీడియోలు కాస్త చేసే అవకాశం ఉంటుంది అంటూ కూడా ఆ వీడియోలో ఆయన చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఆ వీడియోనే వైరల్గా మారింది. ఒకసారి అన్వేష్ ఆ పాత వీడియోలో ఏం మాట్లాడో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
అందరూ ఇటు ఊరికనే చెప్తారు అనుకోండి, అది నొక్కండి ఇది నొక్కండి వస్తుంది, కమిషన్స్ వస్తాయి, దానివల్ల మీకు ఏం నష్టం ఉండదు. మేము ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి మాకు కొంత మనీ ఇస్తారు, మీకే నష్టం ఉండదు. అవి కొన్ని కొన్ని విషయాల్లో మీకు చెప్తానండి, అది కూడా పూర్తిగా ఒక అవునా కదా. ఇప్పుడు నాకు గొంతు కాలుతుందన్నమాట, అర్థమయ్యే ఉంటుంది. ఇంక ఇక్కడి నుంచి నేను కొంత కొసంత కొలాబరేషన్ వీడియోలు, ప్రమోషన్ వీడియోలు చేయి అవకాశం ఉంటే చేస్తాను.
సో ఇప్పుడు ఆ వీడియో చూసాం కదా, దీంతో ఇప్పుడు చాలా మంది ఆ వీడియోను వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే అన్వేష్ ఎప్పుడో నాలుగైదు సంవత్సరాల క్రితం మాట్లాడినటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వీడియోగానే దీన్ని చెప్తూ క్యాప్షన్లు పెడుతూ పెద్ద ఎత్తున అన్వేష్ని ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఆ వీడియోను వైరల్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు అన్వేష్ ఈ వీడియో పైన స్పందించి క్లారిటీ ఇస్తాడా లేదా, ఇది నిజంగానే బెట్టింగ్ యాప్స్ ఆయన గతంలో ప్రమోట్ చేశాడా, లేకుంటే ఇప్పటిదాకా బెట్టింగ్ పేరుతో అందరినీ బుక్ చేసినటువంటి నా అన్వేష్ ఆయనే బెట్టింగ్ బంగారాజుగా మిగులుతాడా? మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.